Ankle pain ankle pain అనేది మనం చూడండి, ఇది కాలు, ఇది పాదం అండి. ఈ రెండింటి మధ్యలో ఫామ్ అయ్యే జాయింట్ని మనం యాంకిల్ జాయింట్ అంటాము. ఈ యాంకిల్ జాయింట్కు మనకు కాల్లో ఉండే రెండు ఎముకలు, పాదంలో ఉండే క్యాల్కేనియము, ఈ ఈ టార్సల్ బోన్స్ అంటారు, అలాగే ఫుట్ బోన్స్, వీటన్నిటి సమూహక సెంటర్ పాయింట్ ఈ జాయింట్ ఏదైతే పాదం ఆడుతుందో దీనిలో మనకు యాంకిల్ పెయిన్ అంటాం. ఈ యాంకిల్ పెయిన్కి మనకు ఎన్నో కారణాలు ఉంటాయండి. అందులో ముఖ్యంగా మనకు లిగమెంట్ స్ప్రెయిన్, స్ట్రెయిన్ అనేది కామన్గా మనం చూస్తుంటాం. లిగమెంట్ స్ప్రెయిన్ అంటే ఇప్పుడు చూడండి, ఈ ఎముకలో మనకు ఈ జాయింట్ నుంచి పోయే ఈ జాయింట్కు ఫామ్ అవ్వడానికి లిగమెంట్స్ ఉంటాయి. అంటే ఇవి ఒక కండరాలు, లిగమెంట్స్. ఆ కండరాలు మనకు దెబ్బతిన్నప్పుడు లేకపోతే సాగినప్పుడు అంటే స్ట్రెయిన్ అంటాము. స్ప్రెయిన్ అంటే అందులోని కొన్ని ఫైబర్స్ కట్ అవడం వల్ల మనకు యాంకిల్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. యాంకిల్ డిస్లొకేషన్ అంటే ఇక్కడ మనకు ఈ జాయింట్లో ఎముకలు దాని యొక్క నార్మల్ పొజిషన్ నుంచి బయటికి జారిపోవడాన్ని డిస్లొకేషన్, సబ్లక్సేషన్ అంటాము. అంతేకాకుండా ఇందులో మనకు యాంటీరియర్గా మనకు ఎదురుగా జాయింట్ ఎదురుగా ఉండే లిగమెంట్స్, టెండన్స్ వలన వచ్చే పెయిన్ ఉంటుంది. అంతేకాకుండా ఆ జాయింట్ యొక్క క్యాప్సుల్ కూడా దెబ్బతినడం, చిన్న చిన్న పాదం మలసకపడడం కానీ, స్టెప్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కాళ్ళ లోపల కొంత బెనికినట్టు కానీ అవటం వల్ల మనకు యాంకిల్ స్ప్రెయిన్స్, స్ట్రెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో అంతేకాకుండా మనకు ఈ యొక్క బోన్స్లో కూడా ట్యూమర్స్, ట్యూమర్స్ అంటే బోన్ గడ్డలు రావడం. అంతేకాకుండా osteoporosis, bone weakness, vitamin D, calcium ఉండటం వల్ల ఈ బోన్ ఎముకలలో ఎముకల వీక్నెస్ ఉండడం, ఎముకలు మెత్తబడి అరిగిపోవడం, లేకపోతే కొన్ని కంప్రెషన్, వెజ్ కంప్రెషన్ ఫ్రాక్చర్స్ అంటే ఎముకలలో మెత్తటి ఎముకలుగా మారినప్పుడు అందులో కృంగిపోవడం అంటాము, కంప్రెషన్ ఫ్రాక్చర్స్ అవడం. అంతేకాకుండా ఈ ఈ ఈ జాయింట్స్లలో మనం ఎక్కువగా ఫ్రాక్చర్స్ కూడా, అంటే యాంకిల్లో ఈ బోన్స్ మధ్యలో ఫ్రాక్చర్స్, ఈ యాంకిల్లో ఫ్రాక్చర్స్ ఎక్కువగా మనం కామన్గా చూస్తూ ఉంటాం. రెండు ఎముకలు ఉంటాయి. అంతేకాకుండా ఈ క్యాల్కే పైనుంచి ఎత్తు నుంచి కింద పడ్డప్పుడు ఈ పాదం యొక్క కాల్కేనియల్ బోన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి, టాలస్ బోన్ ఫ్రాక్చర్ ఉంటాయి, అలాగే ఫుట్ బోన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి. సో వీటన్ని యొక్క వీటన్ని యొక్క రిలేషన్లో మనం చూసుకుంటే యాంకిల్లో మనకు జాయింట్ ప్రాబ్లమ్స్ అంటే యాంకిల్ డిస్లొకేషన్, సబ్లక్సేషన్ ఉంటుంది, ఫ్రాక్చర్స్ ఉంటాయి. అలాగే ఆ జాయింట్ యొక్క లిగమెంట్స్, మజిల్స్, టెండన్స్ యొక్క injury or strain or sprain వల్ల కూడా యాంకిల్ పెయిన్స్ వస్తాయి. అందులో కాకుండా ఈ బోన్లలో ట్యూమర్స్, గడ్డలు రావటం వల్ల కూడా మనకు ఆర్థరైటిస్ are ankle pains వస్తుంటాయి. అంతేకాకుండా జాయింట్లో ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ వేరియస్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఇంకా వేరే గౌటి ఆర్థరైటిస్ కానీ, సొరియాటిక్ ఆర్థరైటిస్ కానీ, ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, సెప్టిక్ ఆర్థరైటిస్ వల్ల కానీ కూడా ఈ యాంకిల్లో పెయిన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఎముకలు జాయింట్స్ల లోపల అరిగిపోయి డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ కూడా పాసిబిలిటీ ఉంటుంది. సో యాంకిల్లో కింద మనకు బోన్లో ప్లాంటార్ ఫేషియైటిస్ అంటే పాదంలో ఇన్ఫ్లమేషన్ రావడం, అంతేకాకుండా ఈ బర్సైటిస్ అని చెప్పేసి ఈ క్యాల్కేనియం టెండన్కు బోన్కు మధ్యలో ఒక మెత్తటి స్పాంజీ బర్సా ఉంటుంది. ఆ బర్సా ఇన్ఫ్లేమ్ అవడం వల్ల కూడా మనకు ఈ వెనకాల మనకు నొప్పి వస్తుంది. అప్పుడప్పుడు మనకు ఈ ఈ టెండాన్ అతుక్కున్న చోట కూడా మనకు, అంటే ఈ పాదం యొక్క వెనకాల టెండన్ అతుక్కున్న చోట కూడా మనకు రిట్రోకాల్కినల్ బర్సైటిస్ అనే సమస్య రావచ్చు. లేకపోతే హీల్ స్పర్ అంటే ఈ ఎముక కొన పెరుకుపోవడం వల్ల హీల్ స్పర్ వల్ల కూడా మనకు సమస్యలు రావచ్చు. సో ఇలా మనం టెక్నికల్గా చూసుకుంటే soft tissue problems, bony problems, joint problems మనం పరిగణలోకి తీసుకొని వాటి ప్రకారం మనం బేసిక్గా clinical history, time duration, age ఈ మూడు కన్సిడర్ చేసి ఈ క్లినికల్గా ఎగ్జామిన్ చేసుకొని particular bone or tendon involve అయిందా పర్ పర్టికులర్గా ఒక వేగ్ ఐడియాకి డిఫరెన్షియల్ డయాగ్నోసిస్కి రావడం జరుగుతుంది. దీన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మనం ఒక ఎక్స్రే, ఎంఆర్ఐ, సిటీస్ అకార్డింగ్ సబ్సిక్వెంట్గా మనం అవసరాన్ని బట్టి తీసుకోవాలి. దానికి తోడు మనం blood test, C B P or specific arthritis సంబంధించిన టెస్టులు చేసుకొని కన్ఫర్మ్గా ఈ investigations and clinical history and ఈ సమస్యల ప్రకారం మనం ఒక డయాగ్నోసిస్కు వచ్చిన తర్వాత ఆ డయాగ్నోసిస్ ప్రకారం సమస్యల ప్రకారం మనం ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎలాంటి యాంకిల్ పెయిన్ అయినా కూడా దాన్ని స్పెసిఫిక్గా అది ఇంజురీయా నాన్ ఇంజురీ అనేది ఒకటి ఆలోచించుకోవాలి. నా ఇంజురీ ఏది ఉంటే పర్టికులర్గా ఇమీడియట్లీ దానికి రెస్ట్ ఇచ్చి దానికి బ్రేస్ కానీ పట్టి కానీ వేయడం, లోకల్ స్ప్రేస్ అంటే పెయిన్ స్ప్రేస్ ఉంటాయి మనకు, ఆ స్ప్రేస్ కొట్టుకొని చల్లబరచడం, కూలింగ్ చేయడం. అంటే ఫ్రెష్ ఇంజురీస్కి ఎప్పుడైనా ఐస్ ప్యాక్స్, స్ప్రేస్, పట్టీలు, రెస్ట్ ఫ్రెష్ ఇంజురీస్కి ఇవ్వాల్సిన అవసరం ఉందండి. ఓల్డర్ ఇంజురీస్కి పెయిన్ రావడం అన్నది మనకు ఫిజియోథెరపీ, యాంకిల్ ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీలో పాటుగా మనం థర్మల్ థెరపీ ఉంటుంది, అల్ట్రాసోనోథెరపీ ఉంటుంది. వాటి వలన కూడా మనం ఆ యొక్క స్టిఫ్గా ఉండే జాయింట్స్ని మనం రిలీవ్ చేయడానికి, పెయిన్ తగ్గడానికి ప్రయత్నం చేయొచ్చు. పెయిన్ కిల్లర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఫిజియోథెరపీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా మనం టెక్నికల్గా ఆలోచించాలి. ఆ తర్వాత కీళ్ళవాతం ఉంటే స్పెసిఫిక్ కీళ్ళవాతం సంబంధించి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఇతరత్ర కీళ్ళవాతం అయితే దానికి స్పెసిఫిక్గా మనం మెడిసిన్స్తో పాటు సర్జరీ అవసరం ఉంటే సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది. సో యాంకిల్ స్ప్రేలో మనం ఎక్కువగా యాంకిల్ జాయింట్స్ ఫ్రాక్చర్స్ అయినప్పుడు దాన్ని స్పెసిఫిక్గా పర్ఫెక్ట్గా సర్జరీ చేసి ప్లేట్ స్క్రూలు కానీ ఏదైనా టెక్నికల్గా ఆలోచించి దానికి ఆ, సరైన పొజిషన్లో యాంకిల్ మార్టిస్ అంటే యాంకిల్ జాయింట్ని కరెక్ట్ పొజిషన్లో కూర్చోబెట్టి మనం ఫిక్స్ చేయటం వల్ల ఫాస్ట్ రికవరీ, బెటర్ రికవరీ ఉంటుంది. అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్ అయితే సర్జరీ అవసరం లేదు, ప్లాస్టర్ సరిపోతుంది. కానీ displaced fracture or sometimes undisplaced ఫ్రాక్చర్లో active life ఉండే వాళ్ళల్లో long term conservative treatment P O P plaster చేయటం వల్ల కూడా ఫలితం లేదు. కాబట్టి టెక్నికల్గా దాన్ని ఐడియల్గా ఫిక్స్ చేసి ఎర్లీగా మొబిలైజ్ చేసి రికవర్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఇలా మనం యాంకిల్ ప్రాబ్లంలకి రెగ్యులర్గా మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది.